హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అండి, Friday vlog అనమాట. మీకు ఎక్కడ బోరింగ్ అనిపించదు, చాలా బాగుంటుంది వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేసేసుకోండి. ఫస్ట్ అయితే ఫ్రైడే మార్నింగ్ అండి, బయట అంతా ఊడ్చేసి వాటర్ వేసేసి ముగ్గు అయితే పెట్టేసి వచ్చాను. మా అవ్వ సామాన్లన్నీ కడిగేసి బీరకాయలు కోసి అయితే నాకు ఇచ్చిందనమాట. ఇప్పుడు బీరకాయ కర్రీ అయితే చేసేస్తున్నాము. ఇంకా రోజు దోశ ఇడ్లీ తినడం ఎందుకులే అని చెప్పేసి ఈరోజు చపాతీ బీరకాయ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాము. మా హనీకి కూడా టైం అయిపోయిందండి. సో చకచక అయితే ఇక్కడ తిరువాత అయితే వేసేస్తున్నాను. మా హనీకి లంచ్ బాక్స్ బీరకాయ రైస్ తీసుకోపో అంటే వద్దు వద్దు అని ఏడుస్తూ ఉంది. సో మనం ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకి కూరగాయలు వేసి, నేనైతే ఇంట్లో ఉన్నప్పుడే తినిపిస్తాను మ్యాక్సిమంగా. ఏ కర్రీ చేసినా అసలు మిస్ కాకుండా తినిపిస్తాను. బట్ ఇంకా స్కూల్లో తను తినదు కాబట్టి ఇంకా నేనైతే ఇట్లా తనకు కావాల్సినవి చేసి పంపిస్తాను అనమాట. తను ఎక్కువ రైస్ ఐటమ్స్ ప్రిఫర్ చేస్తుంది. మళ్ళీ మీరు ప్రతి వీడియోలో ఇలా ఏంది రైస్ చేస్తారు ఇలా అని అనుకోకండి. రైస్ ఐటమ్స్ చేస్తారే, కర్రీస్ పెట్టరా, పప్పు పెట్టరా అని అనుకోకండి. మేము పప్పు అయితే రెగ్యులర్గా ఒక వీక్లీలో ఒక 2-3 టైమ్స్ అయితే చేసుకుంటాము, అంతకు మించి చేయమన్నమాట. ఇంకెక్కువ మేము కర్రీస్ అయితే తింటామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మా హనీకి అయితే స్నానం అయితే చేపించేసి మా అవ్వ క్యాన్ అయితే ఎత్తుకొని వచ్చేసింది. నేనైతే అన్నం అయితే పెట్టేశాను. బీరకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా చపాతీ అయితే తిక్కాలి. మా అవ్వ అయితే అన్నం పంపేసిరమ్మ, ఇంకా నేను చపాతీ తిక్కుతాను, పాపకు తినిపిద్దు అని చెప్పింది. ఇంకా అంతవరకు మా పాప చిత్రాన్నం అడిగింది అని చెప్పేసి నేనైతే చిత్రాన్నం అండి చాలా చాలా సింపుల్గా అయితే ఏమేమి వెయ్యను. తను పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఏది వేసినా తినేదనమాట. సో నేనైతే గిన జస్ట్ పల్లీలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, చింతపండు పులుసు పిండేసి చిత్రాన్నం అయితే చేసేసాను పసుపు పోసేసి. ఇంక ఇంతే అండి, చాలా సింపుల్గా అయినా ఇంట్లో సింపుల్గా అయినా చాలా పుల్ల పుల్లగా టేస్టీగానే ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ అయితే చేసేసేయండి. బీరకాయ కూడా రెడీ అయిపోయింది. కొంచెం రసం అయితే ఉందన్నమాట. వాటర్ వేయకోకుండా చూసారా ఎంత రసం ఉందో. ఇక్కడ మా హనీ కోసం వైట్ రైస్ అయితే తీసి పక్కన పెడుతున్నాను. చల్లగైతేనే కలిపితేనే బాగుంటుందండి, లేకపోతే అది ఏదో ఒక స్మెల్ వచ్చినట్టు ఉంటుంది కాబట్టి సో ఇట్లా చల్లగైన తర్వాత కలుపుతాను. మా హనీకి అయితే నైట్ అయితే అట్టలన్నీ వేసేసాను. ఇంకా నేమ్స్ రాలేదు, నేమ్స్ రాద్దాము బ్యాగ్లో పెట్టేసి ఇచ్చి పంపిద్దామని చెప్పేసి తీస్తున్నాను. మా అవ్వ అంతలోపు చపాతి తిక్కుతా ఉందన్నమాట. తిక్కి మా హనీకి ఒకటి కాల్చి ఇస్తాను, తర్వాత మనం దిక్కుందామంటే సరే అయితే చెప్పేశాను. ఇక్కడ బీరకాయ కొంచెం వాటర్ ఇంకా అయితే కొంచెం మగ్గ పెడుతుంది, దగ్గరకు ఉంటేనే బాగుంటుంది అనమాట. మా హనీ చూసారా ఇంక చపాతి తినడానికి నానా తంటాలు పడింది. ఆయన అట్లా తినిపించేసాము. చెప్పా కదా ఇంట్లో ఉంటే కంపల్సరీ ఎలాగో అలా చేసి నేనైతే తినిపించేస్తాను. ఇక్కడ మా హద్విత చూసారా ఆడుకుంటా ఉంది, మా పిల్లకల పిల్ల. ఇక్కడ ఇంకా చిత్రాన్నం అయితే కట్టేశాను. ఇంకా స్నాక్స్ కోసం ఒక చాక్లెట్, దాంతోపాటు యాపిల్ అయితే పెట్టేశానండి. మా హనీ ఎక్కువ వచ్చేసి యాపిలే తింటుంది, ఇంకా వేరే ఫ్రూట్స్ తిన్నా వాపస్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకోసమే ఇక్కడ మా హనీ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా తినిపించేసా కదా, ఇప్పుడైతే పౌడర్ కొట్టేసి కొంచెం బొట్టు పెట్టేసి దాంతోపాటు దూగి క్లిప్ అయితే పెట్టేసి బ్యాగ్ వేసి స్కూల్కి అయితే పంపించేసేయాలి. ఇక్కడ మా పిల్లని రెడీ చేయడం చాలా కష్టం అనమాట. అసలు మాట వినుకోకుండా అయింది. ఇంకా టీవీ ముందు కూర్చుంటే అయిపోయింది అనమాట. టీవీనే చూస్తూ ఉంటుంది కానీ చూసారా ఎన్ని మెలకలు తిరిగిపోతుందో. పౌడర్ అంటిస్తా ఉన్నా టీవీ పైన తప్ప ఇంకా ఎక్కడ ధ్యాస పెట్టదు. మా హద్విత వచ్చి నాకు కూడా బొట్టు పెట్టు అని చెప్పి ఇది చేసింది. ఇక్కడ మా అయితే బెల్లం పగలగొట్టింది. ఇంకా ఎండాకాలం పోయింది కదా, ఎండాకాలంలో అయితే బెల్లం కాఫీ అయితే చేయమన్నమాట, ఇప్పుడైతే చేసుకుంటాం. ఇంక ఇప్పుడు వర్షాకాలం నుంచి చలికాలం వరకు బెల్లం కాఫీనే తాగుతుంది మా అవ్వ. ఇంకా మా హనీ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కొంచెం కాఫీ తాగేసి ఇక్కడ బండలు అయితే మొత్తం మాప్ పెడుతున్నాను. శుక్రవారం కదండి, పూజ చేసేసుకోవాలి, అందుకోసమే చక్కచక్క అంతా మాప్ పెడుతున్నాను అనమాట. అంతా బండలు కడిగేసి ఇంకా మా అవ్వ వచ్చేసి మా హద్వితాకైతే స్నానం చేయించుకొని వచ్చింది. ఎందుకో ఫుల్ అట్టం పెట్టుకుంది ఈరోజు. స్నానం చేసి వచ్చిన తర్వాత అస్సలు కుదురుగా లేనే లేదు. నేను ఇంకా స్నానానికి పోవాలండి, కొంచెం బాత్రూమ్ ఉంటే క్లీన్ చేద్దామని చెప్పేసి బాత్రూమ్ అయితే క్లీన్ చేయడానికి అయితే వెళ్ళాను. బట్ ఇక్కడ అస్సలు వదలనే వదలట్లేదు. టైం అయిపోతుందమ్మా, నువ్వు వాళ్ళు తినాలి కదా, తినాలి కదా, టైం అవుతుంది అని చెప్పి మా అవ్వ చెప్తా ఉంటే ఇంకా సర్లే అని చెప్పి దాన్ని పడుకోబెట్టి స్నానం చేద్దామని చెప్పి పడుకోబెట్టి స్నానం చేశాను. ఇక్కడ చూసారా, ఇంకా దేవుడికి అయితే మేము పట్టాలు కడుక్కుంటాం అనమాట. శుక్రవారం శుక్రవారం మా ఇంట్లో ఇక్కడ హైదరాబాద్లో ఉండేది వచ్చేసి రెండే అనమాట పట్టాలు. ఏవి పెట్టుకున్నా కూడా ఇంకా మనం మనస్ఫూర్తిగా అయితే పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా బొట్లు పెట్టేసి నీట్గా ఊరు నుండి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం కాబట్టి మొత్తం అంతా తుడిచేసి ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఊరు నుండి వచ్చేటప్పుడు కొన్ని పూలు అయితే తెచ్చేసుకున్నా, వాటితో పాటు మా బయట చెట్టుకైతే బాగా పండుతాయి అనమాట. ఆ పూలు పెట్టేసుకొని బాగా దీపారాధన అయితే చేసేసుకున్నానండి, హారతి తెచ్చేసుకొని. ఇంకా ఫ్రైడే పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. పూజ తర్వాత ఇంకా ఆల్మోస్ట్ 11:30 అలా అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ అయితే చేసేస్తున్నాను, చపాతీ బీరకాయ పెట్టేసుకొని. మా అవ్వ కూడా ఇంకా ఇప్పుడే తింటుంది స్నానం చేసి వచ్చి. ఇంక ఇద్దరు కలిసి కూర్చొని చకచక అయితే టీవీ చూసుకుంటా అలా మాట్లాడుకుంటా టిఫిన్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఇంకా అంతలోపు మా హనీకి అయితే టైం అయిపోయింది. ఇంక కొంతసేపు అట్లా పడుకున్నాను. ఇంకా 3:30 అయిపోయిందని చెప్పేసి మా హనీని పిలుచుకొని వచ్చేసానండి. ఇక్కడ స్కూల్ నుండి వచ్చిన తర్వాత మా హద్విత కూడా లేచింది, తిను కూడా కొంచెం తినిపించేసాను రైస్. ఇక్కడ చూసారా ఆడుకుంటా ఉందన్నమాట. ఈ పిల్ల ఇట్లా సైలెంట్గా ఉంటే అబ్బా ఎంత బాగా సైలెంట్గా ఉంది అనిపిస్తుంది. మా హనీ వచ్చేసి అందరికీ హాయ్ చెప్పేసి, హాయ్ మమ్మీ నేనైతే ఇప్పుడు స్కూల్ నుండి వచ్చేసాను అని అందరికీ చెప్తా ఉందన్నమాట. ఈ పాపను చూసి మా హద్విత కూడా వచ్చి ఇట్లా చూసారా ముద్దు పెడుతుంది. ఇంక ఈ పిల్లలతోనే సరిపోతుంది. ఇంకా కొంతసేపు ఇద్దరు పిల్లలతో కొంతసేపు అయితే ఆడుకున్నాను. మా హనీ ఏమైనా చిప్స్ అమ్మా అంటే ఇచ్చి అంటే తింటా ఉందన్నమాట. ఇంకా అక్కడ మా హనీ ఇంకా యూనిఫామ్ చేంజ్ చేసుకోలేదండి, ఫ్రైడే కదా, ఇంకొక యూనిఫామ్ ఉందిలే అని చెప్పేసి నేను కూడా ఇంకా చేంజ్ చేయలేదు, లేకపోతే వచ్చిన వెంటనే చేంజ్ చేసేస్తాను. ఇక్కడ చూసారా అందరికీ హాయ్ అయితే చెప్పేసి ఇక్కడ కూర్చుంటుంది అనమాట. బయట వర్షం అయితే వచ్చింది, ఇంకా బయట వర్షం వస్తుంది. ఇంకా చకచకా పండ్లు వేసుకుందాం, కరెంటు పోతే ఎట్లా అని చెప్పేసి మా అవ్వ కాకరకాయలు వరుద్దామని చెప్పి కూర్చుంటే అక్కడ చూసారా వర్షం వస్తుందని లోపలికి వచ్చింది. మా హైదరాబాద్ లోపలికి వచ్చింది. ఇక్కడ వరకు వాటర్ అయితే వచ్చేసాయి. కాకరకాయలు అయితే ఒలిచేసింది. ఇవైతే వేపి పెట్టేసుకుని పక్కన అయితే బాగుంటుందని చెప్పేసి వేపి అయితే పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా ఉన్న కొన్ని సామాన్లు అయితే ఉన్నాయండి. మా అవ్వ అయితే అన్నీ క్లీన్ చేస్తూ ఉంది సామాన్లు. నేనైతే కాకరకాయలు వేపేసి బయటికి అయితే వెళ్ళిపేసి కసువు అంతా ఊడ్చుకుని ఇంకా టీ తాగాలని చెప్పి మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి చూపించేస్తున్నాను. చూసారా అన్ని బుక్స్, పెన్నులు అన్నీ పెన్ బాక్స్లో నుంచి అన్నీ తీసేసి మా అద్విత అయితే ఇట్లా పాడేసింది. అస్సలు ఇవ్వట్నే ఇవ్వట్లేదు. ఇక్కడ కొంచెం ఏదో గిన్నెలో వేసిస్తుంటే తింటా ఉంది. ఇంక ఇక్కడ తింటుందిలే అని చెప్పేసి అన్నీ నేనైతే సర్ది పెడుతున్నాను. అయినా అస్సలు ఉండట్లేదండి. మనం పైన పెట్టినట్లల్లా అడుగుతూనే ఉంది. ఇవన్నీ నేను మా హనీ అయితే సర్దేశాము. ఇంకా అంత కష్టం అయితే ఊడ్చుకోరావాలి, మళ్ళీ ఈవినింగ్ అయిపోతుంది కదా. ఇంకా కాఫీ తాగలేదు, ఇంకా వంట చేసేసుకోవాలి, పిల్లలకి తినిపించాలి, చాలా టైం పడుతుంది, పనులు అయితే చాలా ఉన్నాయని చెప్పేసి చక్క చక్క అని అట్లే ఇంకా పిల్ల ముందు అట్లే పెట్టేసి చూస్తాను అన్నీ పాడేస్తానే ఉంది. ఇంకా సర్లే నేనైతే కసు నూకొస్తాను, ఇంకా తర్వాత ఇచ్చేద్దామని చెప్పేసి అన్నీ మళ్ళీ ఎత్తి పెట్టేశాను. క్లిప్స్ అయితే ఏమి యాడ్ చేయలేదు, అంతా కసు నూకొచ్చి ఇంక ఇక్కడ పాలు అయితే పెట్టేశానండి. పిల్లలకి పాలు ఇచ్చేసాను, మేము కూడా కాఫీ తాగేసాము. మా హద్వితకి అయితే జుట్లు వేస్తాను రామ్మా అని చెప్పి వర్షం వస్తున్నా బయట చల్లగా ఉందని చెప్పేసి అక్కడే కొంచెం ప్లేస్ వాటర్ రాకుండా దగ్గర కూర్చున్నామండి. ఇంకా మా హద్విత అయితే జుట్లు వేసుకుంటుంది, ఎంతో ఏం లేకోకుండా ఫోన్ లేకోకుండా కూర్చొని వేయించుకుంటుంది. అయినా అక్కడికి ఒక్కటే జుట్టు వేయించుకొని బాగా ఆటలాడుతుంది అనమాట. చూసారా, ఇక్కడ కూడా వచ్చేసి ఒక జుట్టు వేసుకుని ఇంకోటి వేసుకో అంటే వేసుకోవట్లేదు, అది కూడా పీకి పాడేస్తుంది అనమాట. మా హనీ వచ్చేసి ఆ పిల్లని ఎత్తి ఆడిపిస్తూ ఉంది. ఈ పిల్లలతోనే టైం అంతా సరిపోతుంది. ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ మా ఇంట్లో ఇట్లనే ఉంటుంది, ఒక గంట గంటన్నర సాయంత్రం వరకు. ఇంకొక జుట్టు వేయడానికి చాలా తిప్పలే పడ్డామన్నమాట. ఇంకా ఆ పిల్ల జుట్టు వేసిన తర్వాత ఇంకా నేను కూడా జడ అయితే వేయించుకున్నాను అండి మా అవ్వ దగ్గర. చూసారా, జడ అయితే వేసేస్తుంది. నేను అప్పుడప్పుడు అలా వేయించుకుంటాను అనమాట. మా అవ్వ కూడా జడేసేసి మా హద్దుకి వేసి నాకు వేసేసింది. ఇంక ఈవినింగ్ అయితే మా హనీకి అయితే హోంవర్క్ అయితే చేపించేసి వంటకైతే పెట్టేసాను అనమాట. అన్నం అయితే అవుతుంది. ఇంకా అన్నంలోకి వచ్చేసి మేము నిన్నది కొంచెం పప్పు ఉన్నింది, ఎర్రపప్పు, దాంతోపాటు మార్నింగ్ చేసిన బీరకాయ కర్రీ ఉంది అనమాట. ఇంకా దాంతోపాటు కాకరకాయలు చేసుకుందాంలే, ఊరు నుండి తెచ్చినటివి ఎన్ని డేస్ పెడితే పగిలిపోతాయని చెప్పేసి మా అవ్వ డిన్నర్కి అయితే చేసేస్తున్నాం అనమాట. ఇవి చాలా చాలా సింపుల్గా అండి. ఇది ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేశాను. తర్వాత ఇవి వేపుకున్నా కదా ఇందాక, దాంట్లో ఉప్పు కారం వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మా హనీ కోసం పప్పు ఉందని చెప్పా కదా, అయితే వెచ్చగా పెట్టానండి. ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే అందులోకి వడియాలు వేసి ఫ్రై చేసి ఇచ్చాను అనమాట. ఇక్కడ కాకరకాయలు అయితే ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత వేసేసి మగ్గ పెట్టేస్తే అయిపోయింది. మా హనీకి చూసారా, ఇక్కడ వాళ్ళ అవ్వ పప్పు అన్నము దాంతోపాటు వడియాలు అయితే తినిపిస్తుంది. అస్సలు తినట్లేదు ఈ మధ్య పిల్లలు ఇద్దరు చాలా తినుకోకుండా అయిపోయినారు. ఇంకా స్కూల్కి వెళ్ళి వస్తుంది కాబట్టి చాలా అలసిపోయి ఉంటే త్వరగా పడుకుంటుందండి. 8:30 లోపల, మ్యాక్సిమం ఇంకా 8 లోపల పడుకుంటుంది. అంతలోపు తినిపించి పని పెడతామన్నమాట. ఇక్కడైతే ఎర్రగా అయినాయి, ఇవి కాకరకాయలు వేసేసి ఫ్రై అయితే చేసేసేయాలి. ఈ కర్రీ మీకు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఉత్త రైస్ అండ్ కాకరకాయలే తినేసాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉండే. మా అవ్వ అయితే రొట్టె అయితే చేసేసుకుంది, నాకు వద్దులే రొట్టె అని చెప్పేసి మా మామ మా అవ్వకు ఒకటే ఇద్దరే రెండు చేసుకోండి అని చెప్పి రెండైతే రొట్టెలు అయితే చేసేస్తుంది అనమాట. ఇంకా అంతలోపు నేను మా హద్వితని అయితే పడుకోబెట్టేశానండి. మా అవ్వ రొట్టె చేసే లోపల మా చిన్న పాపకు కూడా తినిపించేసాను. ఆ క్లిప్స్ అయితే ఏం తీయలేదు, బయట వర్షం అయితే వస్తుంది, చల్లగా బాగుంది. ఇంకా పిల్లలు ఇద్దరిని చాప వేసి పడపెట్టేసాను అనమాట. ఇక్కడ మా అవ్వ అయితే రొట్టె కొడుతుంది. నాకు అన్నీ చేస్తాను కానీ రొట్టె మాత్రం రాదండి, చపాతీ చేస్తాను. మా అద్వితని చూసారా, మా హనీ ఎట్లా చేస్తుంది, ఇద్దరికి వచ్చింది పడుకోయి అంటే లేదు నీ పైన పడుకుంటా నీ పైన పడుకుంటా అని చేస్తుంది. ఇంకా సర్లే అని చెప్పేసి ఆ పిల్లని పడుకోబెట్టేసి ఈ పిల్లని పడుకోబెట్టేసాను. ఇంకా ఇక్కడ మా అవ్వ అయితే రొట్టె కాకరకాయ పెట్టేసుకొని వచ్చి కూర్చోయింది. నేనైతే ఆ రైస్ కాకరకాయ పెట్టేసుకొని వచ్చి నైట్ డిన్నర్ అయితే చేసేస్తున్నా అనమాట. ఇంక ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా నైట్ వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. కాకరకాయ రైస్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. మసాలాలు ఏం లేకుండా జస్ట్ ఉప్పు కారం వేసేసి చేసిన వంటకం కదా, అయినా కాకరకాయలు అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడెప్పుడు వస్తాయని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. మా సైడ్ మటుకు ఆల్మోస్ట్ ఉన్నప్పుడు అంతా తింటూనే ఉంటారు అనమాట. మా అవ్వ నేను ఇద్దరు కలిసి డిన్నర్ అయితే కానీ చేసాము. మా మామ వచ్చేసి నైట్ కొంచెం లేట్ అవుతుంది అన్నాడు. సో బాయ్. ఇంకా మా అద్విత కూడా డ్రెస్ చేంజ్ చేసి పడుకోబెట్టేశాను. Good night, thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.